జయ శ్రీమన్నారాయణ. எல்லை இளம் கிளியே இன்னம் உறங்குதியோ சில்லென்று ஆலை ஏன் மீன் நங்கை மீர் போதருகின்றேன். வல்லை ஊன் கட்டுரைகள் பண்ணை ஊன்வாய் ஆரிதும் வல்லர்கள் நீங்களே நானே தான் ஆயிடுக. ஒல்லை நீ போதாய் உனக்கு என்ன வேறு உடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்து எண்ணிக்கொள். வல்லானை கொன்றானை மாத்தாரை மாத்து ஆலிக்க வல்லானை மாயானை పాడు ఏలోరెంబావాయ్. సిరినోము నోచంగ హరిని వరమడగంగా, సిరినోము నోచంగ హరిని వరమడగంగా, రామ రామ ఇది ఏమి నిదురే భామ, అర్ధరాత్రి వేళ అల్లర్లు పెట్టొద్దు, పోపొండి పోపొండి వేధించకండి, అర్ధరాత్రి కాదే అమ్మోరు తల్లి, తెల్లవారనే కళ్ళు తెరిచి చూడమ్మా, అందరూ వచ్చారా అది ముందు చెప్పు, ఈలోపుగా చిన్న కునుకు తీస్తాను, అందరూ వచ్చారు అది నిజము తల్లి, ఒక్కసారిటు వచ్చి లెక్క చూసుకోవే, కువలయాపీడాన్ని కొమ్ముతో కుమ్మి మలులిద్దరిని కొట్టి మట్టి కరిపించి కంసమామయ్యను హింసతో చంపి అమ్మ నాన్నల చెరను విడిపించే అవ్వతాతలకు రాజ్యమే ఇచ్చెను. అట్టి దేవుణ్ణి గూర్చి పాడుతూ వెళ్ళి సిరినోమునోచంగ హరిని వరమడగంగా, రామ రామ ఇది ఏమి నిదురే భామ, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికీ సౌభాగ్యప్రదము, పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ.